Country Delight buffalo milk start చేసాము. ఫస్ట్ పిల్లలకి ఇచ్చినప్పుడు కానీ, మేము పెరుగు తిన్నప్పుడు కానీ, మేము చిన్నప్పుడు తిన్న ఓల్డెన్ డేస్ గుర్తొచ్చాయి మాకు.
మీగడ కానీ, మీగడ కూడా పాలు కాచాక మీగడ బాగా రావడం, అప్పుడు మా చిన్ననాటి రోజులు గుర్తొచ్చాయి అన్నమాట.
మనకు ఇంటర్నేషనల్ మీడియాలో తరచూ వచ్చేటువంటి వార్త, అమెరికాలో ఆర్థిక మాంద్యం వస్తుందా, is US economy heading towards recession? కానీ చాలా సందర్భాల్లో చాలా ఎక్స్పర్ట్స్ ఎక్స్పెక్టేషన్స్ను తలకిందులు చేస్తూ అమెరికన్ ఎకానమీ రిసెషన్ నుంచి బయటపడ్డ ఉదాహరణలు కూడా ఉన్నాయి. దీనికి కారణము అమెరికన్ ఎకానమీలో ఉన్న రెసిలియన్స్. ఆ ఎకానమీకి ఉన్న ప్రపంచంలోనే అతిపెద్ద ఆర్థిక వ్యవస్థ, $29-30 ట్రిలియన్, 30 లక్షల కోట్ల డాలర్ల ఆర్థిక వ్యవస్థ ప్రపంచ ఎకానమీని తన కంట్రోల్లో పెట్టుకుంటుంది. అమెరికాకు ప్రపంచంలో 5 రకాల ఆధిపత్యాలు ఉన్నాయి అని సమీర్ అమీన్ అనే ఒక ఎకానమిస్ట్ అంటాడు. కరెన్సీ పైన ఆధిపత్యం, సైన్స్ అండ్ టెక్నాలజీ పైన ఆధిపత్యం, నేచురల్ రిసోర్సెస్, నాలుగోది వెపన్స్ ఆఫ్ మాస్ డిస్ట్రక్షన్, ఇలా ఐదు రకాల ఆధిపత్యము అమెరికాకు ఉంది అని కల్చర్పై కూడా. సో ఇంత భారీ ఆధిపత్యం ఉండడం వల్ల అమెరికన్ ఎకానమీలో రెసిలియన్స్ ఉంటుంది. ఈ రిసెషన్ ఫియర్స్ ట్రంప్ వచ్చాక డైలీ వార్త అయింది. అప్పుడు అంతకుముందు అయితే అడపా దడపా వచ్చేవి, కానీ ఇప్పుడైతే డైలీ వార్త అయింది. దానికి కూడా ట్రంపే కారణం. ఎందుకంటే ట్రంప్ యాక్షన్స్ చాలా అన్ప్రిడిక్టబుల్గా ఉంటాయి. ఒకరోజు టారిఫ్లు వేస్తానంటాడు, ఒకరోజు వేయనంటాడు, ఒకరోజు డెడ్ ఎకానమీ అంటాడు, ఒకరోజు I love India అంటాడు. ఇలా ఎప్పుడు ఏం చేస్తాడో తెలియదు. చెప్పింది చేయడు, చేసింది చెప్పడు. ఈ అన్ప్రిడిక్టబుల్ క్యారెక్టర్ వల్ల కూడా ఈ రిసెషన్ ఫియర్స్ కూడా అక్యురేట్గా చెప్పలేకపోతున్నారు. ఇప్పుడు తాజాగా రెండు ఎస్టిమేట్స్ వచ్చాయి. ఒకటి ఇన్వెస్ట్మెంట్ బ్యాంక్ యూబీఎస్, రెండవది credit rating agency Moody's. So in UBS చెప్పేది ఏంటంటే there is a high probability, ఖచ్చితంగా అమెరికాలో రిసెషన్ వస్తుంది ఎవరు అనడం లేదు, there is an high probability, చాలా ఎక్కువ అవకాశం ఉంది అని అంటున్నారు. ఇక మూడీస్ క్రెడిట్ రేటింగ్ ఏజెన్సీ చెప్పేది ఏంటంటే, దాని చీఫ్ ఎకానమిస్ట్ అన్నాడు, American economy is on the brink of recession, అంటే ఆర్థిక మాంద్యము ఒడ్డున ఉంది అని, ఏ క్షణంలో మాంద్యంలోకి జారుకోవచ్చు, it can slip into recession. Recession అంటే ఏదో పెద్దదని కాదు, వరుసగా ఆర్థిక వృద్ధి రేటు నెగిటివ్గా ఉంటే దాన్ని రిసెషన్ అంటారు. Consecutive periods of నెగిటివ్ గ్రోత్ను. ఇప్పుడు యూబీఎస్ చెప్పేది రిసెషన్ వచ్చే అవకాశాలు ఎక్కువనే అనటానికి వాళ్ళు చెప్పేది అంటే మేము డేటా ఆధారంగా చెప్తున్నాం, ఇదేమి మాకు మా ప్రెజుడిస్ కాదు అని. డేటా ఏ డేటా ఆధారంగా అంటే employment, personal income, consumption, industrial production, ఈ నాలుగు ఫ్యాక్టర్స్ ఆధారంగా అమెరికన్ ఎకానమీ రిసెషన్లోకి జారుకోవచ్చు అనేది యూబీఎస్ అంచనా. ఫిబ్రవరిలో నెగిటివ్గా మారిన ఈ డేటా కాస్త ఇప్పటి వరకు కొలాప్స్ కాలేదు, కానీ ఇంకా ఆ బలహీనతల్ని అయితే రిఫ్లెక్ట్ చేస్తుంది. They still remain weak. అందువల్లనే ప్రాబబిలిటీ అవకాశాలు ఎక్కువ ఉన్నాయన్నది యూబీఎస్ అంచనా. యూబీఎస్ వివిధ ఎకనామిక్ మోడల్స్ ద్వారా రిసెషన్ ప్రాబబిలిటీని అంచనా వేసింది. ఒక మోడల్ ద్వారా అంచనా వేసినప్పుడు 93% ప్రాబబిలిటీ, అంటే అమెరికన్ ఎకానమీలో రిసెషన్ వచ్చే అవకాశం 93%, అంటే మోస్ట్ ప్రాబబుల్ సినారియో ఇది. దీనికి యూబీఎస్ చెప్పే కారణాలు ఏంటంటే ఒక సిగ్నల్స్ను ఆధారంగా ఈ ఎకనామిక్ మోడల్స్ ప్రిడిక్షన్ చేస్తారు. అంటే రాబోయే పరిస్థితుల్ని అంచనా వేయడానికి వివిధ రకాల సిగ్నల్స్ను ఈ మోడలింగ్లో తీసుకుంటారు. సో దీని ప్రకారం మొదటిది cost of borrowings. So short term borrowings అనేది are costlier than the long term borrowings. అంటే స్వల్పకాలంలో తీసుకునే రుణాల పైన చెల్లించాల్సిన పరిస్థితి చెల్లించాల్సింది ఎక్కువగా ఉంటుంది లాంగ్ టర్మ్ లోన్స్ కన్నా కూడా. So short term borrowings costly కావడము ఎకానమీలో ఉండే ఒక స్ట్రెస్ను తెలియజేస్తుంది. రెండవది లోన్ డిఫాల్ట్లు పెరుగుతున్నాయి. సో ఇది కూడా క్రెడిట్ సిస్టమ్, ఎకానమీలో ఉన్న క్రెడిట్ సిస్టమ్ చాలా ఒత్తిడిలో ఉంది, స్ట్రెస్లో ఉంది అన్న దానికి ఒక ఇండికేషన్. మూడవది అమెరికన్ ఎకానమీకున్న వివిధ పారామీటర్స్. ఈ పారామీటర్స్లో సానుకూల పాజిటివ్ సంకేతాలు లేవు, ఉంటే ఉన్న అలాగే ఉండిపోయాయి లేదా బలహీనంగా కనబడుతున్నాయి. ఈ మూడు అంశాల ఆధారంగా యూబీఎస్ చేసిన మొదటి ఫస్ట్ ఎకనామిక్ మోడలింగ్ ప్రకారము 93% ప్రాబబిలిటీ అమెరికాలో రిసెషన్. ఇక రెండవ మోడల్ ఏం చేశారంటే ఈ డేటాతో పాటు, అంటే ఇప్పుడు నేను చెప్పిన పైన చెప్పిన ఫ్యాక్టర్స్తో పాటు పర్సనల్ ఇన్కము, కన్జంప్షను, ఇతర అంశాలు కూడా అంతకుముందు చెప్పిన అంశాలను కూడా పరిగణలోకి తీసుకొని అంచనా వేస్తే కన్జర్వేటివ్ ఎస్టిమేట్ ఏంటంటే 52%, అది కూడా మెజారిటీ అవకాశాలు ఉన్నాయని. అంటే ఈ రెండు మోడల్స్లో రేంజ్ 52 to 93 ఉండవచ్చు, కానీ ఈ గ్యాప్ చాలా ఎక్కువ ఉండొచ్చు. కానీ డైరెక్షన్ is similar. Direction ఏంటంటే మెజారిటీ ప్రాబబిలిటీ ఉంది అని. సో ఇది కానప్పుడు యూబీఎస్ ఇంకో అంచనా కూడా ఏంటంటే రిసెషన్లోకి వెళ్ళకపోయినా అమెరికన్ ఎకానమీ ఖచ్చితంగా స్టాగ్ఫ్లేషన్లోకి వెళ్తుంది అని. స్టాగ్ఫ్లేషన్ అంటే ఎకనామిక్స్లో స్టాగ్నేషన్ ప్లస్ Inflation, అంటే economic stagnation coupled with inflation. అంటే ఎప్పుడు కూడా ధరలు పెరిగితే భారము అన్ని సందర్భాల్లో ఒకే రకంగా ఉండదు, మీకు డిఫరెంట్ సినారియో ఉంటుంది. మొదటి సినారియోలో ధరలు పెరుగుతాయి, దాంతో సమానంగా మీ ఆదాయము పెరుగుతుంది, మీ ఎకనామిక్ స్టేటస్లో తేడా రాదు. రెండవ సిచ్యువేషన్లో ధరలు పెరుగుతూ ఉంటాయి, మీ ఆదాయం చాలా ఎక్కువగా పెరుగుతుంటుంది, అంటే ధరల పెరుగుదల రేటు కన్నా కూడా. అప్పుడు మీకు Inflation అసలు భారమే కాదు. ఇక మూడో సినారియోలో ధరలు మాత్రం ఎక్కువగా పెరుగుతుంటాయి, కానీ మీ ఆదాయం ఆ స్థాయిలో పెరగదు. ధరలు 10% పెరిగితే మీ ఆదాయం 5% పెరుగుతుంది. అప్పుడు మీరు ఎకనామిక్ స్ట్రెస్ అనుభవిస్తూ ఉంటారు. ఇక నాలుగోది వర్స్ట్ కేస్ సినారియో ఏంటంటే మీ ఎకానమీ, మీ ఆదాయాలు తగ్గిపోవడము, కానీ ధరలు మాత్రం ఇంకెక్కువ పెరగడం. అంటే అనేక ఉద్యోగం లే ఆఫ్ కావడం వల్లనో ఏదో రీత్యా ఇన్కమ్ ఏమో తగ్గిపోతుంది, ప్రైస్ ధరలేమో పెరుగుతుంటాయి. అది వర్స్ట్ సినారియో. ఈ లాస్ట్ టూ సినారియోస్ను ఇన్ స్టాగ్ఫ్లేషన్ అంటారు. అంటే growth is weaker than inflation. Economic ఆర్థిక వృద్ధి రేటు ఏమో బలహీనంగా ఉండి Inflation ఏమో ఎక్కువగా ఉండదు, ధరలేమో ఎక్కువగా పెరగడాన్ని స్టాగ్ఫ్లేషన్ అంటారు. సో అమెరికన్ ఎకానమీ రిసెషన్లోకి జారుకున్నా జారుకోకపోయినా స్టాగ్ఫ్లేషన్ మాత్రం ఖచ్చితంగా ఎదుర్కొనే అవకాశం ఉంది అనేది యూబీఎస్ అంచనా. ఇక బ్యాంక్ ఆఫ్ అమెరికా కూడా తాజాగా ఇచ్చిన అంచనా ఏంటంటే అమెరికన్ ఎకానమీ స్టాగ్ఫ్లేషన్లోకి జారుకుంటుంది అని. సో దీనికి కూడా రెండు కారణాలు బ్యాంక్ ఆఫ్ అమెరికా చెప్తుంది. ఒకటి, ట్రంప్ ఇమ్మిగ్రేషన్ పైన వేస్తున్న ఆంక్షలు, వాటి మీద విధిస్తున్న పరిమితులు. ఎందుకంటే ఇమ్మిగ్రెంట్స్ అనేది అమెరికన్ ఎకానమీకి బిగ్ పుష్ ఫ్యాక్టర్. ఎందుకంటే ఇవాళ ఇమ్మిగ్రెంట్సే లేకపోతే American economy becomes very costlier. ఇవాళ ఇమ్మిగ్రెంట్స్ అమెరికాకు చీప్ లేబరే కాదు, they are providing the innovation కూడా. మీకు అమెరికన్ ఎకానమీలో ఇన్నోవేషన్ కూడా ఇమ్మిగ్రెంట్సే మెయిన్ కారణం. రెండోది ట్రంప్ విధిస్తున్న టారిఫ్స్. ఇది గ్లోబల్ ట్రేడింగ్ సిస్టమ్నే తలకిందులు చేసి ప్రపంచ ఎకానమీలో ఒక అన్ప్రిడిక్టబుల్ సిచ్యువేషన్ని తీసుకొచ్చింది. ఈ రెండు కారణాల వల్ల, ఇమ్మిగ్రేషన్ పైన విధిస్తున్న ఆంక్షలు అలాగే టారిఫ్ల వల్ల అమెరికన్ ఎకానమీ స్టాగ్ఫ్లేషన్ ఎదుర్కొంటోంది అన్నది బ్యాంక్ ఆఫ్ అమెరికా అంచనా. ఇక థర్డ్ది మూడీస్. మూడీస్ అయితే చాలా స్పష్టంగా చీఫ్ ఎకానమిస్ట్ చెప్పింది, ప్రస్తుతానికి అమెరికన్ ఎకానమీ రిసెషన్లో లేదు. సో ఇది ఒక పాజిటివ్ అంశం. US economy is not in recession, but it is on the brink of recession. అంటే ఆర్థిక మాంద్యపు అంచుల్లో ఉంది, రిసెషన్ అంచుల్లో ఉంది అనేది మీకు ఈ మూడీస్ చీఫ్ ఎకానమిస్ట్ అంచనా. అందుకు ఆయన జాబ్స్ను ఒక ఉదాహరణగా చెప్తున్నాడు. జులై మాసానికి లేటెస్ట్ డేటా అవైలబుల్గా ఉంది. జులై మంత్లో అమెరికాలో job creation is very weak. ఇది ఆ తర్వాత మంత్స్లో కూడా ఇంప్రూవ్ కాకపోవచ్చు అన్నది ఈ మూడీస్ అంచనా. దాంతోపాటు మూడీస్ చాలా ఇంట్రెస్టింగ్ కంపారిజన్ కూడా చెప్పింది. ఈ గ్రోత్ కూడా ఇన్ఈక్వల్గా ఉంది, అన్ఈక్వల్గా ఉంది, ఇన్ఈక్విటస్గా ఉంది అని, అసమానంగా ఉంది అని. 1/3 ఆఫ్ అమెరికా ఇప్పటికే రిసెషన్లో ఉంది లేదా రిసెషన్ అంచుల్లో ఉంది, దగ్గరలో ఉంది, ఎప్పుడన్నా రిసెషన్లోకి జారుకోవచ్చు. 1/3 ఆఫ్ అమెరికా అటు గ్రోత్ పెరగడము లేదు, తగ్గడము లేదు. తగ్గితే రిసెషన్, కానీ తగ్గడం లేదు, పెరగడము లేదు, ఎక్కడుందో అక్కడుంది. అండ్ ఇక మిగతా 1/3 of the American economy expand అవుతుంది అని. ఈ 1/3 of the economy expand కావడం వల్ల అమెరికాలో ప్రత్యేక పరిస్థితి రిసెషన్ ఇప్పటికైతే లేదు, కానీ ప్రాబబిలిటీ ఎక్కువగా ఉంది, ఫియర్స్ ఎక్కువగా ఉన్నాయి. కానీ అన్నిటికన్నా ఎక్కువ రిసెషన్ కన్నా కూడా ఎక్కువ స్టాగ్ఫ్లేషన్లోకి అయితే అమెరికన్ ఎకానమీ జారుకుంటుంది అని యూబీఎస్, మూడీస్, బ్యాంక్ ఆఫ్ అమెరికాల అనాలిసిస్ చూస్తే మనకు అర్థమవుతుంది.